బెట్టింగ్లో ఆత్మహత్య చేసుకున్న వారిని పరామర్శించడం ఏమిటని వైఎస్ షర్మిలారెడ్డి మండిపడ్డారు. వారి కోసం విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం సమాజాన్ని ఏ దిశకు తీసుకెళ్తుందో అర్థం కావడం లేదని విమర్శించారు. ప్రజా సమస్యలపై పోరాడే బదులు జగన్ బల ప్రదర్శనలు చేస్తున్నారని ఆరోపించారు. బీజేపీకి దత్తపుత్రుడిలా జగన్ వ్యవహరిస్తూ అన్ని అనుమతులు పొందుతున్నారని పేర్కొన్నారు. జగన్ పర్యటనలు స్వేచ్ఛగా జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీ పోరాటాలకు మాత్రం ఆంక్షలు ఎందుకని ప్రశ్నించారు. Chandrababu ఈ విషయానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజల కోసం నిజంగా పోరాడేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని షర్మిల హైలైట్ చేశారు.
ఇద్దరి ప్రాణాలు తీసినా చెల్లుతుందా? ఏం సమాధానం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు? Chandrababu గారు ఏం సమాధానం చెప్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం సమాధానం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. బెట్టింగ్ లో ఓడిపోయిన వాళ్ళకి విగ్రహాలు కట్టడం ఏమిటి? వాటికి ఒక పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం ఏమిటి? సమాజం ఎటు పోతుంది? ఎటు తీసుకువెళ్తున్నారు? ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలి. Chandrababu గారిని నిలదీయాలి. సూపర్ 6 ఏమైంది అని అడగాలి. రాజధాని విషయంలోనైనా, VIZAG స్టీల్ విషయంలోనైనా, పోలవరం విషయంలోనైనా, స్పెషల్ స్టేటస్ విషయంలోనైనా Chandrababu గారు ఇంత అన్యాయం చేస్తున్నారు, మరి ఏమైంది అని ఒక్కసారైనా అసెంబ్లీకి వెళ్లి నిలదీసే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కానీ ఇలా బల ప్రదర్శనలు చేసి ప్రాణాలు తీసే కాంగ్రెస్ పార్టీకి మాత్రమే హౌస్ అరెస్టులు చేస్తారా?